నమస్తే, నేను మీ శ్రీనివాస్ డబ్ల్యూపీసీ. చాలా మంది కస్టమర్లు వీడియోలు చూసి మీరు హైదరాబాద్ లో సర్వీస్ ఉందా ఉందా అంటున్నారు. ఇది హైదరాబాద్ లోనే ఘట్కేసర్ దగ్గర చేయడం జరిగింది సార్ వర్క్.
చాలా తక్కువ మంది ఉన్నారు మనకి మార్కెట్ లో డబ్ల్యూపీసీ చేసేవాళ్ళు. అసలు చాలా వేల మంది లెక్క పెట్టచ్చు. అందులో శ్రీనివాసరావు గారు చేస్తున్నారు. రెండు రెండు మూడేళ్ళ నుంచి ఫాలో అవుతున్నాము.
వచ్చేసి చాలా బాగా చేశారండి. ఎక్స్పెక్ట్ చేయలే అంత ఫాస్ట్ గా చేస్తారని. చాలా బాగా ముందు కంప్లీట్ చేశారు. చాలా చోట్ల ఏంటంటే వన్ మంత్ అంటారు, టూ మంత్స్, త్రీ మంత్స్ అట్లా తీసుకుంటుంటారు. అట్లా కాకుండా అసలు ఇంకా చాలా తొందరగా చేశారు వర్క్. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ఫాస్ట్ చేస్తారని. కలర్స్ దగ్గర కొంచెం నేను కొంచెం భయపడ్డాను యాక్చువల్ గా. లైట్ కలర్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఎట్లా ఉంటుందో ఏంటో, అవుట్పుట్ ఎట్లా వస్తుందో ఏంటో అని. బట్ వాళ్ళు వేసి చూపించినప్పుడే, మనకి శాంపుల్ వేసి చూపించినప్పుడే మాకు వెంటనే అర్థమైంది, ఆ ఓకే బాగా చేస్తున్నారు, కలర్స్ చేంజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు, ఇదే మనకి ఫిక్స్ అవ్వచ్చు అని. ఓవరాల్ గా మొత్తం వేసిన తర్వాత అయితే లుక్ బాగా నచ్చింది.
ఆ, మొత్తం టోటల్ ఆల్ స్టోనే వాడాము. మీకు ఇంకా చూపిస్తాను ఏమి వాడామని జస్ట్ అట్లా. సార్ గారు కూడా బయట కొన్ని బయట కూడా ఎంక్వైరీ తీసుకున్నారు. ఆయనకి చాలా, ఆయన మాటల్లో వినండి ఒకసారి. ఆయన ఎంత రేట్ చెప్పాడు, నేను ఎయిట్ ల్యాక్స్ ఇచ్చా కొటేషన్, నాది చూసుకున్నారు. ఓకే, ఆల్స్టోన్ బ్రాండ్ మొత్తం నేను చెప్పినన్ని.
నేను ఒక పెద్ద బ్రాండ్ వాళ్ళకి అప్రోచ్ అయ్యానండి, డబ్ల్యూపీసీ చేసేవాళ్ళని. వాళ్ళు చాలా ఎక్కువ ఇచ్చారు కోటింగ్ కొటేషన్. అంటే వాళ్ళు ఆ కొటేషన్ ఎక్కువ మీరు భరించలేరు అని చెప్పి కొంతవరకు డబ్ల్యూపీసీ వాడి మిగతాది ప్లైవుడ్ లో చేపించుకోండి అని వాళ్ళే చెప్పారు. నేను దానికి సాటిస్ఫై అవ్వలేకపోయాను. సో అప్పుడు శ్రీనివాసరావు గారిది మొత్తం డబ్ల్యూపీసీ, కంప్లీట్ డబ్ల్యూపీసీతో మాకు ఎయిట్ ల్యాక్స్ లో వచ్చింది.
నా దగ్గర పండగ ఆఫర్లు కానీ అదని ఇదని ఏమి ఉండదండి. డైరెక్ట్ గా ఎస్ఎఫ్టి ఎనిమిది వందలు ఫ్రేమ్ వర్క్, బాక్స్ పదమూడు వందలు. సార్కి చెప్పాను నేను.
సేమ్
ఆ, ఇట్లా సార్ అన్నాను, ఓకే రమ్మన్నారు, కొటేషన్కి వచ్చాము, ఇచ్చారు. అది ఆల్స్టోన్ బ్రాండ్ అన్నా సార్ ముందే మొత్తం ఆల్స్టోనే వచ్చింది. నీట్ గా చూసుకున్నారు సార్ కూడా, ఎక్కడ మళ్ళీ ఏమి ఒక బ్రాండ్ మారింది, ఇది ఒకటి వచ్చింది. నేను ఏదైతే చెప్పానో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు.
వర్క్ వర్క్ స్టార్ట్ చేయక ముందే అన్ని మెటీరియల్ అంతా ముందే తీసుకొచ్చేసారు.
అవును, మెటీరియల్ అంతా పంపించారు ముందే.
అన్ని Alstone brand boards plus sir చెప్పిన హార్డ్వేర్ అన్ని వచ్చేసింది ముందే.
అన్ని మంచి బ్రాండెడ్వి, మంచి క్వాలిటీ.
నా దగ్గర నా దగ్గర అడ్వాన్స్ ఫిఫ్టీ పర్సెంట్ అడ్వాన్స్ కూడా ఏం లేదండి.
అవును,
అవునండి, ఇప్పుడు అలా కూడా మాకు ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు, డబ్బులు ముందే ఇవ్వండి అని అసలు ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు సార్.
డబ్బుల విషయంలో ఎప్పుడు ప్రాబ్లం.
మాకు పర్సనల్ ప్రాబ్లం వల్ల కొంచెం లేట్ అయినా కూడా సార్ అడ్జస్ట్ చేసుకున్నారు టైము.
చాలా హెల్ప్ హెల్ప్ఫుల్ గా అనిపించింది మాకు.
ఫైనల్ గా మా Telugu building construction YouTube channel గురించి మీ మాటల్లో, మీరు చూస్తుంటారు ఛానల్ చూసే నాకు వర్క్ ఇచ్చారు, ఆ ఛానల్ విషయంలో మీ మాటలు.
అవునండి, ఆ ఛానల్ నుంచే నేను చాలా తెలుసుకున్నాను. Telugu Building constructions ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఆ కన్స్ట్రక్షన్ గురించి ఇన్ఫర్మేషన్ చాలా బాగుంటది. అలాగే సార్ చేసిన వర్క్ కూడా పెడుతుంటారు కాబట్టి అవి కూడా మాకు అవి చూసే మేము అప్రోచ్ అయ్యాము. యాక్చువల్గా డబ్ల్యూపీసీ డబ్ల్యూపీసీ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకు మనం డబ్ల్యూపీసీ యూజ్ చేసుకోవాలి, అవన్నీ యూట్యూబ్ వీడియోస్ చూసి తెలుసుకున్నాము. నేనైతే అందరికీ రికమెండ్ చేస్తాను డబ్ల్యూపీసీతో చేపించుకోమని, ఎందుకంటే చెదలు ప్రాబ్లము, వాటర్ తడిచిపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు కాబట్టి.
చూసారు కండి, అసలు డబ్ల్యూపీసీ కబోర్డ్లు అంటే ఏంటి, ఈ డబ్ల్యూపీసీ కబోర్డ్ల వల్ల యూసేజ్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. డబ్ల్యూపీసీ అంటే వుడ్, పాలిమర్, కాంపోజిట్, ఈ మూడు మిక్స్ చేసి తయారు చేసే బోర్డులే డబ్ల్యూపీసీ బోర్డులు అనమాట. ఈ డబ్ల్యూపీసీ బోర్డులతోటి మనం టీవీ యూనిట్స్ అనేవి చేయించుకోవచ్చు, వార్డ్రోబ్స్ బెడ్రూమ్ లో వార్డ్రోబ్స్ చేయించుకోవచ్చు, కిచెన్స్ లో మోడ్యులర్ కిచెన్స్ డిజైన్ చేయించుకోవచ్చు. ఇలా హౌస్ ఇంటీరియర్ పర్పస్ లో చాలా రకాల డిజైన్స్ అనేవి ఈ యొక్క డబ్ల్యూపీసీ బోర్డులు అనేవి మనం ప్లైవుడ్స్ ఎలాగైతే యూజ్ చేసుకుంటామో ఆ విధంగా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఈ డబ్ల్యూపీసీ వల్ల యూస్ ఏంది అన్నట్లయితే ఇవి కంప్లీట్ గా టర్మైట్ ప్రూఫ్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ చెదలు అనేది దీనికి పట్టదు. ఇప్పుడు ఉన్న ఏరియాస్ లో చాలా వరకు కూడా చెదల ప్రాబ్లం వచ్చి మీరు ఎలాంటి ఇంటీరియర్స్ చేయించుకున్నా కొంతకాలానికి పాడైపోతూ ఉంటాయి అనమాట. సో ఈ డబ్ల్యూపీసీ తోటి అదే ఇంటీరియర్స్ అనేవి చేయించుకోవడం వల్ల లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది, చెదలు పట్టే సమస్య ఎందులో ఉండదు. కాబట్టి మీ కబోర్డ్స్ కావచ్చు, లేకపోతే ఇంటీరియర్ లో మీరు చేయించుకునే వర్క్స్ కావచ్చు, ఇవన్నీ కూడా లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. అవి పాడవకుండా చెదలు అనేది మెయిన్ గా పట్టకుండా ఉంటుంది. అలాగే మరొక అడ్వాంటేజ్ వచ్చేసరికి డబ్ల్యూపీసీ లో ఇది కంప్లీట్ గా వాటర్ ప్రూఫ్ అన్నమాట. సో ఇది తడిచినా కూడా పాడవదు కాబట్టి కిచెన్స్ లో అలాగే వాష్ ఏరియాస్ లో ఇలా చాలా చోట్ల వీటిని ఉపయోగించుకోవచ్చు. అలాగే వీటి పైన వచ్చే కలర్స్ ఇవన్నీ కూడా పెయింట్ చేసినవేనండి, గుర్తుపెట్టుకోండి. ఈ డబ్ల్యూపీసీ పైన ఎటువంటి లామినేషన్ షీట్స్ కానీ అలాగే యాక్రిలిక్ షీట్స్ కానీ ప్లైవుడ్ కి సంబంధించినట్టు వీటికి అతికించరు అనమాట. దీనిపైన స్ప్రే పెయింట్ ఏదైతే ఉంటుందో ఈ పెయింట్ అనేది గ్లాసీ పెయింట్, మీకు నచ్చిన కలర్స్ అనేవి జస్ట్ పెయింట్ అనేది చేస్తారు అంతే. ఎటువంటి షీట్స్ అనేవి వీటిపైన అంటించరు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చాలా మంది తెలియక ఏం షీట్స్ అంటిస్తారని చెప్పి అడుగుతున్నారు. సో వారికి అర్థం అవడం కోసం చెప్తున్నాం అనమాట. పెయింట్ మాత్రమే వీటిపైన చేయడం జరుగుతుంది. అలాగే వీటి యొక్క కాస్ట్ అనేది ఫర్ స్క్వేర్ ఫీట్ కి వచ్చేసరికి ఎనిమిది వందల రూపాయలు ఫ్రేమ్ వర్క్, అలాగే పదమూడు వందల రూపాయలు బాక్స్ వర్క్. సో మనకి ఇక్కడ ఫ్రేమ్ వర్క్ అంటే ఏంటి, బాక్స్ వర్క్ అంటే ఏంటి చాలా మందికి తెలియకపోవచ్చు. ఫ్రేమ్ వర్క్ అన్నట్లయితే మీకు ఆల్రెడీ మీరు సిమెంట్ షెల్ఫ్లు కానీ లేకపోతే గ్రానైట్ షెల్ఫ్లు కానీ చేయించుకుని ఉన్నట్లయితే దానిపైన ఈ ఫ్రేమ్ వర్క్ అనేది చేస్తారు. సో ఇక్కడ మీకు ఖర్చు అనేది తగ్గడం జరుగుతుంది అనమాట. అదే మీకు బాక్స్ వర్క్ అన్నట్లయితే మీరు ఎంటీ వాల్ ని చూయించినట్లయితే ఆ వాల్ లోపల వచ్చే షెల్ఫ్లు కూడా ఇదే డబ్ల్యూపీసీ తోటి మీకు చేయడం జరుగుతుంది. సో అక్కడ మీకు బడ్జెట్ అనేది పెరగడం జరుగుతుంది. అందుకే ఫ్రేమ్ వర్క్ కి మనకి బాక్స్ వర్క్ కి ఈ విధంగా డిఫరెన్స్ అనేది ఉంది. ఫ్రేమ్ వర్క్ ఎనిమిది వందల రూపాయలు ఫర్ ఎస్ఎఫ్టీ, అలాగే బాక్స్ వర్క్ పదమూడు వందల రూపాయలు ఫర్ ఎస్ఎఫ్టీ అనమాట. సో ఇందులో మీకు నచ్చిన కలర్స్, నచ్చిన డిజైన్స్ అనేవి చేయించుకోవచ్చు. అలాగే ఓపెన్ డోర్స్ అనేవి పెట్టించుకోవచ్చు, స్లైడింగ్ డోర్స్ అనేవి పెట్టించుకోవచ్చు. మీకు రకరకాలుగా మీకు నచ్చిన విధంగా డిజైన్స్ అనేవి చేయించుకోవచ్చు. ఇక్కడ చూస్తున్న విధంగా మీకు నచ్చినట్టు చేయించుకోవచ్చు. ఇక్కడ ఒక ర్యాక్ వచ్చేసరికి ఓపెన్ డోర్ తీసుకోవడం జరిగింది. మిగతా రెండు ర్యాక్స్ వచ్చేసరికి స్లైడింగ్ డోర్స్ ఫిట్టింగ్ అనేది చేయించుకోవడం జరిగింది అనమాట. సో ఇలా మల్టిపుల్ చాయిస్ అనేది ఇందులో ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్ గా అర్థం అవటం కోసం సపోజ్ ఒక వార్డ్రోబ్, ఒక బెడ్రూమ్ లో చేసుకునే ఒక వార్డ్రోబ్ నే తీసుకున్నట్లయితే ఆ వార్డ్రోబ్ యొక్క సైజు ఒక పన్నెండు అడుగులు వెడల్పు, అదే విధంగా హైట్ ఒక పది అడుగులు ఎత్తు ఉన్నట్లయితే పన్నెండు ఇంటూ పది మనకి నూట ఇరవై స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా రావడం జరుగుతుంది. నూట ఇరవై స్క్వేర్ ఫీట్ అన్నట్లయితే మీరు ఫ్రేమ్ వర్క్ అనేది చేయించుకున్నట్లయితే ఎనిమిది వందల రూపాయలు మనకి ఒక అడుగు పట్టడం జరుగుతుంది. సో నూట ఇరవై ఇంటూ ఎనిమిది వందల రూపాయలు మీకు తొంభై ఆరు వేల రూపాయల దాకా ఓన్లీ ఒక వార్డ్రోబ్ అనేది మీరు డిజైన్ చేయించుకోవడానికి కాస్ట్ అనేది అవుతుంది. అదే మీరు పదమూడు వందల రూపాయలు ఇచ్చి మొత్తం బాక్స్ వర్క్ చేయించుకునే పని అయితే ఇదే వార్డ్రోబ్ కి సంబంధించి ఒక లక్ష యాభై ఆరు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరుగుతుంది అనమాట. మీకు అర్థం అవటం కోసం మెజర్మెంట్స్ ఇలా తీసుకుంటారని చెప్తున్నాను. ఆల్రెడీ మెజర్మెంట్స్ ఎలా కొలుస్తారు ఏంటి అనేది కూడా మన ఛానల్లో వీడియోస్ అనేవి పోస్ట్ చేశాను, అవి కూడా చూడండి, మీకు క్లియర్ గా అయితే అర్థమవుతాయి అనమాట. ఈ విధంగా మీరు పొడవు ఇంటూ వెడల్పు అనేది ఎస్టిమేషన్ కింద తీసుకుని రఫ్ ఎస్టిమేషన్ అనేది వేసుకున్నట్లయితే మీకు ఎంత బడ్జెట్ అవుతుంది మీ ఇంటికి సంబంధించి అనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. తర్వాత వీళ్ళని కాంటాక్ట్ అయినట్లయితే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేవి, వాటికి సంబంధించి డిజైన్స్, వాటికి సంబంధించిన ఇమేజెస్ ఇవన్నీ కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే శ్రీనివాసరావు గారి ఫోన్ నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది, అలాగే ఇక్కడ స్క్రీన్ మీద కూడా కనిపిస్తూ ఉంటుంది. వారి చేత ఎవరైనా వర్క్ అనేది చేయించుకోవాలనుకున్నా సరే కాంటాక్ట్ అయ్యి ఫుల్ డీటెయిల్స్ అనేవి తెలుసుకోండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్ లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.